హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మున్సిపల్ పార్క్లో skating అండి. ఇక్కడైతే కనిపిస్తున్నారా పిల్లలంతా skating చేస్తున్నారు. చూడండి ఎంత క్రౌడీగా ఉందో. skating అనేది కూడా ఒక యాక్టివిటీ లాగా అండి, పిల్లలకి బాడీ ఫిట్నెస్ ఉంటుంది, పర్ఫెక్ట్గా చేతులు కాళ్ళు అన్నీ బాగా పనిచేస్తాయి. ఇదిగోండి చూస్తున్నారా ఎంత పర్ఫెక్ట్గా. అక్కడ ఉండేది ప్రసాద్ అన్నయ్య, నిర్మలా వాళ్ళ హస్బెండ్ అక్కడ ఉండేది. ఇదిగోండి పిల్లలైతే ఎంత చక్కగా చేస్తున్నారు చూడండి.
సన్నీ
ఎక్కడ
అదిగో ఆడు సన్నీ అన్న, ఆడు సన్నీ అన్న.
ఉన్నాయి ఉన్నాయి పడినాడు వాడు, ఏడొకడు పడినాడు, ఆడొకడు పడినాడు. చూడండి పిల్లలంతా ఎంత బాగా చేస్తున్నారు కదా. వీళ్ళంతా జొనెక్స్ వాళ్ళండి. జొనెక్స్ అంటే ఇప్పుడే ట్రై చేస్తున్నారని అర్థం. అట్లా చేతులు వెనక్క పెట్టుకొని వాళ్ళకైతే కోచింగ్ ఇస్తున్నాడు. తన పేరైతే వివేక్ అండి. మా పిల్లలు అయితే ఇక్కడ నుంచి చూస్తా ఉన్నారు, ఇద్దరు అన్న చెల్లి. ఆడుకోబోండి అంటే ఇక్కడ నుంచి చూస్తా ఉన్నారు. ఇదన్నమాట విషయం. చూడండి ఎలా అనిపించింది మీకు వీడియో. కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో సన్నీ అండి, నిర్మలా వాళ్ళ బాబు వస్తున్నాడు.
నాకే సన్నీ కాదనిపిస్తుందా?
పడిందిరా పాప, అటొక్కాలు ఇటొక్కాలు పర్ఫెక్ట్గా పడింది పాపం బిడ్డ. ఇందులో పడ్డం లేయడం అంతా కామన్ అండి. ఆల్రెడీ అమ్ము కూడా వస్తా ఉన్నింది, కాకపోతే టైం సెట్ కాక అమ్మునైతే మాన్పించేసాము. అన్నయ్య అయితే అమ్ముని పంపించుండి పంపించండి అని చెప్పాడు. అమ్ము అయితే వస్తా ఉన్నింది, కానీ అమ్ముకి స్కూల్కి ఇక్కడికి టైం సెట్ కాక నేనైతే మాన్పించేశాను. ఇదిగోండి ఇలా ఉంటుంది skating మున్సిపల్ పార్క్లో అండి ఇదైతే. మీకు ఎవరికైనా తిరుపతిలో ఉన్న వాళ్ళు కోచింగ్ తీసుకోవాలి అంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేను అన్నయ్య నెంబర్ ప్రసాద్ skating అనే నెంబర్ అయితే నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది మా పిల్లలు చేర్పిస్తాము అనేటట్లయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినారంటే, ఇదిగో ఇక్కడ ఉన్నారు కదా కోచు, చాలా బాగా నేర్పిస్తారండి. ఆ అన్నయ్య నెంబర్ అనేది మీకు నేను ఫార్వర్డ్ చేస్తాను.
అన్నయ్య వాళ్ళ నెంబర్ అయితే నేను కింద పిన్ చేస్తాను, మీరైతే కనుక చేరేటట్టయితే చెప్పండి, నేనైతే పంపిస్తాను. Say hi. జొనెక్స్ వాళ్ళకి నేర్పిస్తున్నాడండి. అదిగో అదిగో సన్నీ, అదో అక్కడ చైర్ పెట్టుకున్నాడు కదా, అదో తోస్తున్నాడు కదా, తనే అండి నిర్మలా వాళ్ళ బాబు. నిర్మలా వాళ్ళ బాబు, వాళ్ళ హస్బెండ్, వాళ్ళ పాప కూడా అండి మంచి బాగా చేస్తారు. వాళ్ళకైతే బాగా మెడల్స్ కూడా దండిగా వచ్చాయండి. వైజాగ్కి వెళ్తారు, కాంపిటీషన్ ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి పార్టిసిపేట్ చేస్తారు. ప్రతి ఒక్క దాంట్లోన మెడల్స్ అయితే తీసుకొస్తారండి. చూస్తున్నారా ఎంతమంది ఉన్నారో. మీకు కనుక అన్నయ్య నెంబరు ప్ర ప్రసాద్ skating అనే అన్నయ్య నెంబర్ కావాలంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేనైతే వాళ్ళది లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను మీకు. Thank you so much అండి. వీడియో కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe అండి. Bye friends.